నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst KS Prasad గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అపోజిషన్ గురించి ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ నడుస్తుంది. అపోజిషన్ పార్టీకి ఇన్ని సీట్లు ఉంటేనే మేము అపోజిషన్గా అంగీకరిస్తామని అంటున్నారు. అసలు రాజ్యాంగం ఏం చెప్తుంది? అపోజిషన్ పార్టీకి ఉండాల్సిన సీట్లు ఎన్ని? అసలు అపోజిషన్లో ఉండాలి అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? ఆ గవ నిన్న అసెంబ్లీలో కూడాను అసలు అపోజిషన్గా మాట్లాడే హక్కు లేదు అపోజిషన్ పవన్ కళ్యాణ్ చెప్పటం కానీ, గవర్నర్ దీని గురించి మాట్లాడటం కానీ, స్పీకర్ గురించి మా స్పీకర్ దీని గురించి మా ఎలుగెత్తి చెప్పటం కానీ, స్పీకర్ ఎన్నుకునేది రెండు పార్టీలకి సమవుజ్జిగా మాట్లాడాలని, కానీ అలాంటి స్పీకర్లే ఇప్పుడు అపోజిషన్ గురించి ఒకలాగా, అధికార పార్టీ గురించి ఒకలాగా మాట్లాడే పరిస్థితి ఉంది. అసలు అపోజిషన్ పార్టీ లెక్క ఏంటి సార్?
ఇప్పుడు తెలిసినోడికి అయితే చెప్పొచ్చమ్మా, తెలియనోడికి చెప్పొచ్చు, తెలిసి తెలియనోడికి అసలు చెప్పలేము. పవన్ కళ్యాణ్ గారికి అసలు ఏమీ తెలియదు అనే విషయంలో నేను ఎప్పుడు కన్ఫైన్ ఉంటాను. ఎందుకంటే అంటే ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన గౌరవం ఇవ్వాలి. దానికి నేనైతే ఇలా దండం పెట్టే చెప్తున్నాను, సరే సార్ మీకు గౌరవం ఇస్తాను. కానీ కొన్ని మాటలు, కొన్ని డెలిబరేషన్స్ ఉంటాయి, అవి చాలా హాస్యాస్పదంగాను అవగాహన రాహిత్యంతో మాట్లాడినట్టు ఉంటాయి. ఎందుకంటే it's very clear, the leader of the opposition is the parliament in the parliamentary chairperson of the largest political party in their respective legislative chamber that is not in government. అంటే దాని అర్థం ఏంటంటే, సే ఫర్ ఇన్స్టెంట్ మీరు ఇరవై ఒక్క స్థానాలతో గెలిచారు, మీది మీకే చెప్పాలి. ఇరవై ఒక్క స్థానాలతో మీరు గెలిచి కూడా, ఉదాహరణకి ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్లో నూట ముప్పై నాలుగు స్థానాలు తెలుగుదేశం, మీవి ఇరవై ఒకటి, పదకొండు వైఎస్ఆర్సీపీ, ఎనిమిది బీజేపీ. ఫస్ట్ ఎవరన్నా అడగగానే అపోజిషన్ ఎవరంటే అంటే నేను మీరు అన్నట్టు జనసేన పార్టీ అనే చెప్తాను. కానీ జనసేన పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంటూ ఇద్దరు ముగ్గురు మినిస్టర్లను తీసుకుంటూ మీరు గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి స్థాయిలో మీరు ఉంటే, ముగ్గురు మంత్రులు ఉన్నారు ఆయనకి క్యాబినెట్లో. క్యాబినెట్ అంటే తెలుగుదేశంకి సంబంధించినవన్నీ, బీజేపీకి సంబంధించినవన్నీ, మీకెన్ని అన్నది చూసుకోగలిగితే ఈక్వల్ ప్రపోర్షన్లో ఇరవై నాలుగు మంది క్యాబినెట్లో మీరు ఉన్నారు ముగ్గురుగా.
ఓకే.
సో ఫస్ట్ క్రైటీరియాలో you are not an eligible person for opposition leader. So ఇక్కడ రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారం who is the highest next అంటే పదకొండు మందితో ఆడ్ మ్యాన్ అవుట్లో ఉన్నది వైఎస్ఆర్సీపీ మాత్రమే ఇవ్వాలి. కానీ ఒక స్పీకరు లేదంటే మీరు డిసైడ్ అయ్యారు, మేము మాకు వద్దు, ఎందుకు మేము మాట్లాడలేము ఆయనతో అని. ఎందుకు నేను చెప్పిన గవర్నర్ ఉదాహరణకి గవర్నర్ చెప్పిన అబద్ధాలు అవన్నీ నెట్లలో నిలబెట్టి కృతజ్ఞతలు చెప్పే దగ్గర ఈయన మైక్ అవ్వగానే ఇంకోటి ఏంటంటే అపోజిషన్ లీడర్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, మీరు గుర్తిస్తే ముఖ్యమంత్రి గారికి ఎంత టైం మాట్లాడడానికి ఇస్తారో అంత టైం ఇవ్వాలి సమాధానం చెప్పడానికి. ఎందుకంటే ఆయన గత ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూనే మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు గవర్నర్ ప్రసంగాలు. దాంట్లో ఈయన సమాధానం చెప్పాలి కదా, నేను ఇది చేయలేదు, చేశాను, దీనికి ఇది ఎక్స్ప్లెనేషన్, దానికి అదని. ఇది ఎప్పుడైతే బేరీ చేసుకోవడానికి వీళ్ళకి ఊహ కందదు. దానికి ఎగ్జాంపుల్ ఏంటి, రంగులకి వేల కోట్లు తగలెట్టేశారని ఎలక్షన్ దాకా వెళ్ళారు. ఇదే ఉప ముఖ్యమంత్రి గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో నిలబడి ఎంత నూట ఒక్క కోట్ల యాభై లక్షలు ఖర్చు పెట్టారు రంగులు వేయడానికి తీయడానికి అని, అంతే కదా. రెండోది గవర్నర్తో ఏం చెప్పారు, చిన్నపరం చేసి మనకి అబద్ధం ఆడించి పది లక్షలు అప్పు చేశారు పోయారు.
ఆ పది లక్షలది బడ్జెట్ పెట్టింది ఎంత, ఆరు లక్షల నలభై ఏడు వేలకే పెట్టారు. సో ఈ రెండు కాంట్రడిక్షనే కదా, ఎవడు అపోజిషన్ లీడర్గా సమానం చెప్పాలి. ఇది వీళ్ళకి నచ్చదు, ఎందుకంటే అబద్ధాలు ఆ దిక్కుమాల పేపర్లో రాసినవి వీళ్ళందరూ చెప్పేసుకొని పోవాలి. ఇప్పుడు మూడో పాయింట్ ఏంటి, నేను నాలుగు లక్షల ఉపాధి కల్పించాను గవర్నర్తో మళ్ళీ అబద్ధం చెప్పించారు. తెలుగు ప్రతుల్లో ఏమో నాలుగు లక్షలు ప్లానింగ్ ప్రపోజల్ ఏవో చెప్తున్నారు. ఈ పెట్ట కథలన్నిటికీ సమాధానం ఎవరు చెప్పాలి? అపోజిషన్ లీడర్ చెప్పాలి.
అపోజిషన్ చెప్పాలి.
అంచేది దానికి ఛాన్స్ ఇవ్వకపోతే వీళ్ళ పని సులువు అన్నమాట. మూడోది, ఇక్కడ ఇదంతా ఒక ఎత్తు అయితే మేమేమో అని స్పీకరు డిప్యూటీ ఒక పార్టీ అధ్యక్షుడి స్థానంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ డిసైడ్ అయిపోయిన తర్వాత దాంట్లో మీరు ఏ కాన్స్టిట్యూషన్ చెప్పాలి, ఏ రూల్ బుక్ ఆఫ్ అసెంబ్లీ చెప్పాలి, ఇది మీరు గమనించుకోండి. అంతకన్నా ఇంకేం లేదు.
అంటే ఇది అవగాహన రాహిత్యమా లేకపోతే అసలు తెలియనితనమా?
అవగాహన రాహిత్యం ఒకటైతే, తెలియనితనం అన్నదానికి ఏంటంటే ఫస్ట్ టైం నన్ను పంపిస్తేనే అన్నీ తెలుసుకుంటాను అనడం. దానికి తోడు మొన్న ఏం చెప్పాడు, పదిహేళ్ళు పాటు ముఖ్యమంత్రిగా మీరుంటే మేము ఉంటాం అన్నారు. నిన్న ఏం చెప్పారు ఫ్లోర్లో, పదిహేను ఏళ్ళు మీరే ఉంటే మేము మనం ఎన్డీఏ కూటమి ఉంటుంది, మేము కింద వాళ్ళు ఎలా చచ్చిపోయినా కింద మీద మేము పడతాం. కానీ అంటే ఇరవై ఒక్క మంది గోపెట్టలో ఉన్నారు, ముగ్గురు మంత్రులు అయిపోయారు, ఇరవై ఒక్క మంది స్థానాల్లో వచ్చాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులకి ఎవరికి సమాధానం అక్కర్లేదన్నమాట. పైపించి నడుము నొప్పి అని చెప్పిన ఎక్స్క్యూజ్ తీసుకుని ఈయన ఫ్రెండ్కి నడుము నొప్పి వస్తే గోడ చేరిక చేశాడు, ఈయనకి నడుము నొప్పి ఉన్నవాడు కింద కూర్చోలేడు అన్న విషయం కూడా మన చిన్నపిల్లలు చేసి మోసం చేశాడు. సో అంచేత ఇవన్నీ పరిణామాలు గమనిస్తూ పదిహేను సంవత్సరాలు అంటే నాకు అలా బాహుబలి సినిమా జ్ఞాపకం వచ్చింది.
సార్ ఇక్కడ ఇంకొకటి, పదిహేనేళ్ల కూటమిదే అధికారం అని చెప్పి అన్నారు.
ಹಾಗಾಗಿ ఒక్క నిమిషం.
అసలు తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కూటమితో నడిచే అవకాశం లేదు. ఏ పో పోవయ్యా పో అని చెప్పి పక్కకి నెట్టాడే అనుకోండి చంద్రబాబు నాయుడు, అసలు మాట్లాడడానికి కూడా పవన్ కళ్యాణ్కి ముందుకు హక్కు లేదు.
అందుకేనమ్మా ఇప్పుడు హక్కుకు దాని ఆవశ్యకత చెప్పాలంటే, ఇప్పుడు గతిలేయడానికి మతిలేని మొగుడు అన్న సామెత ఉంది కదా, అలా ఈ గతిలేనితనం ఏంటంటే పార్టీ పెట్టిన మొదటి సంవత్సరం ఎలక్షన్లో నిలబడకపోయినా దగ్గర దగ్గర ఒక రెండు పర్సెంట్ ఓటు బ్యాంకు తెలుగుదేశంకి ట్రాన్స్ఫర్ అయింది టా, అది పక్క.
ఓకే.
తర్వాత పార్టీ పెట్టిన తర్వాత ప్రణాళిక తెగించి ఒంటరిగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది నిలబడితే దగ్గర దగ్గర ఐదు పాయింట్ నాలుగు పర్సెంట్ ఓటు బ్యాంకు.
ఐదు పాయింట్ నాలుగు. ఓకే. అంటే
సో ఈ రీసెంట్ పాస్ట్లో మళ్ళీ కూటమితో జతకట్టి ఓట్లు వెళ్ళిపోయిన తర్వాత దగ్గర దగ్గర అరవై నాలుగు పర్సెంట్ మాకు వచ్చింది అని ఇన్ని కబుర్లు చెప్తున్న వీళ్ళకి ఓకే అరవై నాలుగా డెబ్బై నాలుగా నలభై ఏదో వచ్చింది, వెరీ గుడ్, అరవై పర్సెంట్ అయితే వచ్చినట్టే లెక్క. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి నలభై పర్సెంట్ వచ్చింది. అప్పుడు ఏంటి మాలాటోళ్ళు తిన్నగా ఉండరు కదా, కోడిగుడ్డు మీద వెంట్రుకలన్నీ పేకే కార్యక్రమంలో ఉంటాం కదా. పీకి పందిరేస్తే తేలింది ఏంటంటే పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్న బీజేపీకి ప్రణాళిక తెగించి తెలుగుదేశం ధర్మమా అని మా కుద్రాబాబు అన్న సుజనా చౌదరిని సీఎం రమేష్ని మా నెత్తికి పెట్టిన ప్రణాళిక తెగించి తెలుగుదేశం ఓటు బ్యాంక్తో గెలిచిన పాపానికి వాళ్ళకి ఒరిజినల్గా పడిన ఎంతని చూస్తే రెండు పాయింట్ ఎనిమిది అంటే రెండు పర్సెంట్ తెలుగుదేశం దయాదాక్షిణ్యాలతో వచ్చింది. ఇక్కడ అదే ప్రస్థానంలో తెలుగుదేశం చూసుకుంటే నలభై ఐదు పర్సెంట్ పైచీలకు ఓటు బ్యాంక్ వచ్చింది ఒరిజినల్. ఇది ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో గతంలో యాభై ఒక్క పర్సెంట్ వచ్చిన పదకొండు పర్సెంట్ని చీలిస్తే వీళ్ళకి వచ్చిన ఓట్లు. దాంట్లో ఈ పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒకటి ఇరవై ఒకటి నేనే గెలిచాను, నేనే నా వలన అన్నీ చెప్తున్న దగ్గర చూస్తే యాక్రసీ సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది ఓటు బ్యాంక్. అంటే నిక్కచ్చిగా జనసేన పేరు చెప్పినందుకు ఓట్లు వేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఆరు పాయింట్ ఏడు పర్సెంట్.
ఉమ్.
మొదటి ఎలక్షన్లో ఐదు లక్షల ఓటమి చూసాడు. అరవై ఏడు స్థానాల్లో నూట పద్నాలుగు స్థానాలు ఎన్నో వచ్చిన తెలుగుదేశానికి నూట మూడు ఎన్నో వచ్చాయి. ఇప్పుడు నూట మూడు అన్నీ కలిపి వస్తే ఏంది లెక్కని చూస్తే ఐదు లక్షల ఓట్ల డిఫరెన్స్ అమ్మా.
ఉమ్.
రెండో ఎలక్షన్ కూడా పద్దెనిమిది లక్షల ఓట్ల డిఫరెన్స్. ఈ ఎలక్షన్ ఇరవై లక్షల ఓట్ల డిఫరెన్స్తో ఎలక్షన్స్ జరిగాయి. అంటే ట్వంటీ ల్యాక్స్ దగ్గర దగ్గర ఐదు పద్దెనిమిది ఇరవై లక్షల డిఫరెన్స్ ఆఫ్ ఓట్స్తో ఎలక్షన్ ఇంజనీరింగ్ డిసైడ్ అయింది.
ఉమ్.
ఇందులో percentage of votes are very clear and evident. Telugu Desam ఓడిపోయి ఇరవై మూడు స్థానాలకు పరిమితమైన నలభై పర్సెంట్.
um. ఉమ్.
వైఎస్ఆర్సీపీ ఓడిపోయి ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత కూడా వాళ్ళకి వచ్చింది నలభై పర్సెంట్, పదకొండు స్థానాలు. ఇరవై మూడు పదకొండు forty percent vote bank sustained.
ఉమ్. ఉమ్.
ఇక్కడ యువతల వాళ్ళందరూ ఆటలో అరటిపల్లి. ఉదాహరణకి కేపాల్ గారికి మైక్ ఇచ్చినా వాడు నా క్లాస్మేట్, అందుకని నేను ధైర్యంగా చెప్పగలను. ఆ ఎవరన్నా అంటాడు గ్యారంటీగా నేను ముఖ్యమంత్రి అవుతానని. కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే ఖచ్చితంగా నేను ఏదో ఒక క్యాబినెట్లోనూ గేట్ దాటి వెళ్తే చాలనే మనస్తత్వమే కనబడుతుంది. ఎందుకు అంటే నాకు అలా బాహుబలి సినిమా జ్ఞాపకం వస్తుంది. ఆ కట్టప్పగాడు ఉంటాడు, ఆడ చెయ్యి కాలు లేనివాడికి కూడా జీవితాంతం ఊడిగం చేయడానికి వాడి బతుకు స్టార్ట్ అయింది. తర్వాత ఎవరికీ ఇష్టం లేకపోయినా బలవంతాన్ని వాళ్ళు చెప్పిన ఆబ్లిగేషన్కే ఆరు పెద్ద కొడుకుని నెత్తికేసిన ఆరు చేసి దాష్టికాలన్నీ భరించుకుంటూ ఊడిగం చేయడానికే ఉన్నాడు. మూడోసారి చచ్చిపోయినవాడు పిల్లలు పుట్టి ఆడు పెద్దోడు అయితే ఆడికి కూడా ఊడిగం చేయడానికి ఉన్నాడు. కానీ అరే బాబు నాకు వెనకాల ఎంత సైన్యం ఉంది, నేను బతికాను, బట్టకట్టాను, ఇది ఆ శివగామిని చెప్పింది కాబట్టి గోప మీద కొట్టిన ముసలోడికి చెప్పడంత సామర్థ్యం ఉంది. కానీ అధికారం స్థాపించుకోవడానికి ఎలాగ ఉంటుందో నాకైతే ఇదే బానిస బతుక్కి అలవాటు పడిన క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్ గారి సామర్థ్యం కనబడుతుంది. ఎందుకంటే what for
He don't know he don't know anything. అక్కడ క్లియర్ కట్గా అర్థమైపోతుంది.
ఇప్పుడు ఎవడైనా ఒక పార్టీ నిర్మాణం, ఉదాహరణకి బాలినేని ఉన్నాడు, జాయిన్ అయ్యాడు, ఎవడికి ఉపయోగం? దమ్మిడి లేదు. ఎవరి కొడుకు జాయిన్ అయ్యాడట, ఎవడికి ఉపయోగం?
ఉమ్.
ఇలా జాయిన్ అయిన తర్వాత కూడా ఏటి లేదురా విషయం అన్నది వాళ్ళు ఒక్కడు గ్రహించింది ఎవడంటే పవన్ కళ్యాణ్. నా మటుకు నేను నాతో పాటు గెలిచిన వాళ్ళు గోపేటలో అసెంబ్లీలో కూర్చుంటే కింద వాళ్ళు ఏం చచ్చిపోయినా నాకేంటి సంబంధం లేదు, నేను నా అధికారం నా పరమావధి అంతే. అది డిప్యూటీ ముఖ్యమంత్రి ఇస్తారా లేకపోతే రేపు పొద్దున హోమ్ మినిస్టర్ ఇస్తారా, చంద్రబాబు గారి కొడుకు కూడా ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత కూడా నాకే పదవి ఉంటుంది అన్నది ఆలోచిస్తుంది. కానీ ఇదేంద్ర భయ అన్నది మాత్రం లేదు.
ఆయన డిప్యూటీ సీఎం అయితే చాలు. అంటే సీజ్ the ship అనడానికి ఉండదు కదా CM అయితే.
అంతే. సీజ్ the ship అన్న తర్వాత జరిగింది ఏంటో తెలుసు కదా, ఏడు నుంచి పదకొండు కోట్లు ఎంత పెనాల్టీ కట్టి పంపించారు నన్ను.
పెనాల్టీ కట్టించారా?
మరి డౌటా? నేను మీరు చెప్పేసినంత సులువు కాదు అది.
అసలు సీజ్ the ship అనే రైట్ ఉంటుందంటారా డిప్యూటీ సీఎంకి?
సినిమాలు చూస్తే అలాగే ఉంటుంది. సినిమాలో పోలీసుడు సింహం సినిమాలు చూడు, ఆడు తెప్పలో ఎలా పడ్డాడు, ఆడితో కానే కాలేదు. కస్టమ్స్ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్గా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఒక కంటైనర్ లోపలికి వెళ్ళాలి అంటే దానికి ఉన్న జరిగిన ప్రొసీజరల్ డీవియేషన్స్ ఏంటి, ప్రొసీజరల్ డ్రివెన్ ఏంటో తెలుసుకోవాలి.
పోనీ అది కొండంతవి ఎలకడం పెట్టారంటే ఎన్ని ఆరు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్నులు కూడా లేదు. ఆ షిప్ సామర్థ్యం దగ్గర దగ్గర ముప్పై ఒక్క వేలు ఎంత సామర్థ్యం, ముప్పై ఒక్క వేల సామర్థ్యంలో ఆరు వందల ముప్పై ఏడు ఎంత ఇది కొండంతవి ఎలకపడ్డం అంటే. ఇలా ఒకటి చెప్తున్నాను, చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు కదా కాకినాడ వాడు, ఆడి మీద గడుపుమంట, లేకపోతే పేరు దాని మీద గడుపుమంట, ఎలాగోలా తీర్చేసుకుందాం అలవాటు పెడితే ఇలాగే ఉంటుంది.
ఇప్పుడు నిజంగా వైఎస్ఆర్సీపీకి అపోజిషన్ పార్టీగా ఉండాలి అంటే ఈ పదకొండు స్థానాలు సరిపోతాయా? ఇంకా ఎక్కువ స్థానాలు కావాలంటారు?
నేను ఎందుకు చెప్తున్నాను కదమ్మా, ఇందాక మీకు ఢిల్లీ ఎలా మీరు అసెంబ్లీ తీసుకోగలిగితే రాజ్యాంగం చెప్పాను పది మంది ఉన్న అసెంబ్లీలో ఎంతమంది గెలిచారు అధికారం ఫార్మ్ చేయడం కంటే?
రాజ్యాంగం ఏం చెప్తుంది సార్? ఎన్ని సీట్లతో అపోజిషన్ పార్టీ
ఈ మేము ఎనిమిది మంది గెలిచాం సార్ అన్నాడు అనుకో, ఆ ఇద్దరిని అపోజిషన్ చేయమన్నాడు, అంతకని ఇంకేం చెప్పలే. అదే సార్ మేము ఎనిమిది మంది గెలిచాం కాబట్టి అపోజిషన్ అవ్వం అన్నది లేదు.
ఓకే.
రెండోది మీకే అర్థమయ్యే భాషలో చెప్పాలంటే రాజీవ్ గాంధీ గారు గెలిచారు, జ్ఞాపకం ఉంది కదా ఆ టైంలో అనుకుంటాను నాకు తెలిసి, మేబీ రైట్ are wrong, ముప్పై స్థానాలు పైచిలుకు గెలిచిన తెలుగుదేశాన్ని అపోజిషన్ పార్టీ కింద గుర్తింపు జరిగింది. మరి అప్పుడు ఆ టెన్ పర్సెంట్ రూల్స్ ఏమైనా వర్తిస్తాయా?
లేదు.
హైయెస్ట్ ఎవరు గెలిచారన్నదే చూశారు. ఇంకోటి వాజ్పేయి గారు అద్వానీ గారు ఇద్దరే గెలిచారు కాంగ్రెస్ బీజేపీ పరంగా, వాళ్ళు కూడా అపోజిషన్ లీడర్ కింద ఉన్నారు కదా. ఢిల్లీ యాభై ఏడు స్థానాలు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిస్తే మూడు స్థానాలు గెలిచారు ఎవరు? బీజేపీ మరి అపోజిషన్ ఇచ్చారు కదా.
బీజేపీ వాళ్ళు.
నిన్న ఇంకోటి మాటతో పవన్ కళ్యాణ్ గారు దీని కంటిన్యూషన్ చెప్పాలా, ఇలా ఉన్నా సరే అపోజిషన్ ఇచ్చారు. ఆయన ఇవాళ మనస్తాపం చెందాడట గవర్నర్ మీద. బాబు తెలుసుకో అయ్యా, నీకు అసలు తెలియని తనం ఏంటంటే ఫస్ట్ టైం అసెంబ్లీకి వెళ్ళావు కాబట్టి చెప్తున్నా. ఇంతకన్నా ముందు బడ్జెట్ బడ్జెట్ సెక్షన్స్లో విశ్వభూషణ్ అనుకుంటా ఆయన అప్పుడు గవర్నర్, ఇదే తెలుగుదేశం వల్ల పోడియం ఎక్కి కాగితాలు చింపి మైకులు ఇసిరి ఇష్టం వచ్చినట్టు కాగితాలు ఇసిరి గెరావు చేస్తే బాలకృష్ణ గారు కింద నుంచి విజిల్ చేతులు ఊపుకుంటూ బయటికి వెళ్ళాడు, పనికిమాలిన చేష్టలు చేసుకుంటూ. అప్పుడే గవర్నర్కి ఎంత అవమానం జరిగిందో తెలుసుకో. అంతేకాని ఇప్పుడు గవర్నర్కి అవమానం జరిగిందంటే ఇంకా హుందాతనంగా కాగితాలు ఇసిరి బయటికి పోయాడు ఆయన, అది చెప్పే అబద్ధాలు వినలేక. ఇది తేడా. తేడా కూడా తెలియకుండా గాబరా పడితే
పొడియం చుట్టూ కుర్చీలు ఎత్తిన సంఘటన కూడా ఉంది.
ఎందుకు ఇలా తక్కువ పనులు చేశారు గతంలో, విత్ వీడియోలు ఉన్నాయి. అందుకనే అలా అదేంటి మహేష్ బాబు సినిమా ఒకటి ఉంటుంది, అదేంటిది బోర్డర్లో పనిచేసి వస్తాడు, బోర్డర్లో పనిచేసి వస్తాడు, సరిలేరు నీకెవరిలో. ఇది గూగుల్ టైం అయ్యా, ఇలా బటన్ నొక్కితే ఇలా వస్తుంది విషయం అని. అదైనా గూగుల్ నొక్కడమే నేర్చుకోండి కనీసం ఇంట్లో కూర్చుని. గత బడ్జెట్ సెక్షన్లో తెలుగుదేశం ఎలా కండక్ట్ అయింది, గత ఓవరాల్గా అపోజిషన్ పార్టీస్ ఎలా కండక్ట్ అవుతాయి, ఇవన్నీ తెలుసుకుని వస్తే
మేము అప్పుడు అలా ఉన్నాం, మేము మారిపోయాం.
అదే చెప్తున్నాను, వీళ్ళ దగ్గర తపేలా పేపర్లు ఉంటాయి కాబట్టి ఆడు చెప్పినవన్నీ వీళ్ళు చేస్తే అబ్బా చూసారా గవర్నర్ అబద్ధాలు చెప్తున్నానని ప్రతిఘటించింది తెలుగుదేశం రాస్తాడు వీడు, వాడు పచ్చళ్ళు పెట్టుకునేవాడు. ఈ కిరసనాల డబ్బా అయితే ఆడికన్నా ముందే ఊగిపోయి రాసేస్తాడు, అబ్బా ఆడిని డామినేట్ చేయాలి ఎందుకంటే రాజగురు నేను అవ్వాలి, అని తాపత్రయంలో వీళ్ళు రాసి ప్రవచనాలని మనం విని ఎడ్డి మొలకల్లో నోరెళ్ళ పెట్టాలి, అంతకన్నా ఏం లేదు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.